Welcome to N95 news channel. ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నటువంటి సాధాబైనమా ద్వారా పట్టాగానటువంటి రైతులకి మంచి శుభవార్త తెలియజేయడం జరిగింది. ఇన్నాళ్ళు కోర్టు స్టే విధించడంతో ఈ సాధాబైనమా ద్వారా జరిగేటటువంటి పట్టాలు కూడా పెండింగ్ లో ఉండడం జరిగింది. ఇప్పుడు కోర్టు స్టే కూడా ఎత్తివేయడంతో ఇప్పుడు సాధాబైనమా ద్వారా జరిగేటువంటి పట్టాలు కూడా జరిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం దీని గురించి మనతో మాట్లాడడానికి నల్గొండ జిల్లా ఎంఆర్ఓ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, అసలు ఈ సాధాబైనమా అంటే ఏంటి మా ప్రేక్షకుల కోసం?
N95 ప్రేక్షకులకు నమస్కారం. సాధాబైనమా అంటే తెల్ల కాగితం మీద రాసుకున్న భూ విక్రయ దస్తావేజు. ఈ కాగితం అనేది 2014 జూన్ 2 లోపు రాసుకొని ఉంటే సాధాబైనమా కింద ట్రీట్ చేస్తాం. ఇప్పుడు అప్లికేషన్స్ ఎంక్వైరీ చేస్తాం వాటి మీద.
ఇప్పటి వరకు నల్గొండ జిల్లాలో ఈ సాధాబైనమా ద్వారా ఎన్ని అప్లికేషన్లు పెండింగ్ ఉండడం జరిగింది?
నల్లగొండ మండలంలో 1296 అప్లికేషన్స్ స్వీకరించడం జరిగింది.
సాదా బైనామాకి ఎవరు అర్హులు ఇప్పుడు అప్లై చేసుకోవడానికి? మీరు ఆ భూమి ఆ రైతుదే అని చెప్పి ఎలా ఐడెంటిఫై చేయగలరు?
సాదా బైనామాలు అర్హులు ఎవరంటే చిన్న సన్నకారు రైతులు అయి ఉండి 5 ఎకరాల లోపు ఉన్న రైతులు, భూమి ఉన్న రైతులు అర్హులు. వాళ్ళు 2014 జూన్ 2 లోపు కొనుగోలు చేసి ఉండి 12 సంవత్సరాలు కబ్జాలు ఫీల్డ్ మీద వరి పంటను సేద్యం, పంట సేద్యం చేస్తున్నట్టయితే వాళ్ళు అర్హులు.
ఓకే, మీరు ఎలా అంటే మీరు అక్కడికి వెళ్ళి చుట్టుపక్కల రైతులని ఏమైనా ఎంక్వైరీ చేస్తారా? దాని గురించి ఎట్లా ఏమంటే ఏమన్నా అడుగుతారు?
సాదా బైనామాకు సంబంధించి 1296 అప్లికేషన్లకి 1296 అప్లికేషన్స్ నోటీస్ జనరేట్ చేసి నోటీస్ సర్వ్ చేయడం జరిగింది. అందరికి కూడా అన్ని రికార్డులు వెరిఫై చేయడం కూడా స్టార్ట్ అయింది. రికార్డు వెరిఫికేషన్ కూడా ఆల్మోస్ట్ పూర్తయింది. ఆ రికార్డు వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత ఫీల్డ్ మీదకి వెళ్ళి విచారణ జరిపి సరిహద్దు రైతుల వాంగ్మూలం తీసుకొని, పంచనామా తీసుకొని, సర్వే మ్యాప్ తీసుకొని, రిపోర్ట్ తీసుకొని, ప్రపోజల్స్ యాక్సెప్ట్ అయినాయి. యాక్సెప్టెడ్ ప్రపోజల్స్ రికమెండేషన్తో ఆర్డీఓ సార్కి ప్రపోజల్స్ పంపించడం జరుగుతుంది. రిజెక్ట్ అయిన ఏమన్నా ఉంటే వాటి కూడా ఎగ్జామిన్ చేసి రికమెండెడ్ చేస్తూ ఆర్డీఓ సార్కి ప్రపోజల్స్ పంపించడం జరుగుతుంది. ఫైనల్గా ఆర్డీఓ సార్ తుది ఉత్తర్వులు ఇస్తాడు సాదాబైనమా మీద.
నిన్న మనం చూసుకోవచ్చు, నా సాగర్ రోడ్ లో కూడా కొంచెం ల్యాండ్ రైతుల దగ్గర నుంచి ల్యాండ్ కూడా తీసుకొని వాళ్ళని ఏదో ఇబ్బందులు కూడా చేసడం కూడా కొంచెం ప్రచారం అనేది జరుగుతుంది. అసలు వాస్తవానికి అక్కడ జరిగిన పరిస్థితి ఏంటి, అసలు ఏం జరిగింది ఒకసారి చెప్పండి.
యాక్చువల్గా కొత్తపల్లి విలేజ్ సర్వే నెంబర్ 130లో ప్రభుత్వ భూమి 15 ఎకరాల 31 గుంటలు ఉంది. అందులో కొద్ది మందికి అసైన్ చేసిర్రు. అసైన్ చేసిన ఎకరాలు సుమారుగా 7 ఎకరాలు ఉంది. అసైన్ చేసిన దారులు ఎవరైతే పట్టాదారులు ఉన్నారో, పాస్బుక్ ఉన్నారో వాళ్ళు సేద్యం చేసుకుంటారు. మిగిలిన 8 ఎకరాలు ఏదైతే ఉందో ఎటువంటి పాస్బుక్ పొందలేదు ఎవరు కూడా. అది ఏంటంటే ఇంతవరకు ఎవరు కూడా సేద్యం చేయలేదు. అటువంటి భూమిని పంచాయత్ సెక్రటరీకి ఒక 3 ఎకరాలు, అందులో ఆ 8 ఎకరాల్లో నిరుపయోగంగా ఉన్న సేద్యం ఎవరు చేయనటువంటి భూమిని 3 ఎకరాలు చూసి ఆ పంచాయత్ సెక్రటరీకి ఫర్దర్ ఫ్యూచర్ పర్పస్ కోసం for the purpose of Christian graveyard అని అసైన్ చేయడం జరిగింది. నిన్న వెళ్ళింది కూడా అసైన్ చేసిన భూమి, పంచాయత్ సెక్రటరీకి అసైన్ చేసిన భూమి బౌండరీస్ చూపించడం కోసం, పంచాయత్ సెక్రటరీ చూపించడం కోసం వెళ్ళింది. దీన్ని ఏంటంటే అందరు తప్పుగా అర్థం చేసుకుంటారు. అది పూర్తిగా నిరుపయోగంగా ఉన్న భూమి, ఎవరికి పట్టాలు లేవు, అందులో ఎవరు కూడా సేద్యం చేయలేదు. అది ఫ్యూచర్ అవసరాల కోసం రిజర్వ్ కాబడ్డ భూమి అంతే తప్ప ఇంకా పూర్తిగా దాని మీద ఎటువంటి ఎవరికి కూడా అలాట్మెంట్ అనేది చేయలేదు. ఇంకా
అంటే కేవలం అది గవర్నమెంట్ భూమిలో మాత్రమే మీరు అక్కడ చుట్టూ ఫెన్సింగ్ కూడా వేయడం జరిగింది, కానీ రైతుల దగ్గర నుంచి ఎటువంటిది జరగదు.
రైతుల నుంచి అస్సలు తీసుకోలేదు. అయినా కానీ సరే ఆ విలేజ్లో ఎవరికైనా రైతులకు చుట్టుపక్కల ఇబ్బంది ఉందని అంటే ఆ అబ్జెక్షన్స్ ని ఖచ్చితంగా పరిశీలిస్తాం. ఆ అబ్జెక్షన్స్ ని కూడా ఆర్డీఓ సార్కి, కలెక్టర్ ఆఫీస్ కూడా మా అబ్జెక్షన్స్ ని వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. తదుపరి వాళ్ళ ఆదేశాలను బట్టి అందులో ముందుకు వెళ్ళడం జరుగుతుంది.